నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమి, ఎలా ఉంది, దాన్ని ఏమైనా ఇప్పుడు chandrababu naidu గారు తెలంగాణలో కూడా పార్టీని విస్తరిస్తే పరిస్థితుల్లో ఉన్నారా, తెలుగుదేశం క్యాడర్ ఎలా ఉంది, ఏ ఏ పార్టీలో ఎంతమంది వెళ్ళిపోయారు, దీని పరిస్థితి ఏమి అనే దాని గురించి మాట్లాడుకున్నామండి. తెలంగాణలో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారు మనకు హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ స్థాపించడం, అది 8 నెలల్లో 9 నెలల్లోనే అధికారం లేక రావడం, అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నది. అప్పుడు రెడ్లది రాజ్యం నడుస్తుంది. అలాంటి టైంలో ఎన్టీ రామారావు గారు తెలంగాణలో పార్టీ పెట్టి అప్పుడు ఉండే బీసీలను, వెనుకబడిన వర్గాల వారిని అందరినీ పార్టీలో చేర్చుకొని బీసీల పార్టీగా తెలుగుదేశాన్ని ఎన్టీ రామారావు గారు స్థాపించారు. తర్వాత telangana ఏర్పడిన తర్వాత కొన్ని ఇబ్బందులతో తెలుగుదేశం అనేది ఆంధ్ర రాష్ట్రానికే పరిమితం అయిపోయింది. ఇక్కడ telangana ఏర్పడిన తర్వాత కూడా 18 స్థానాలు టీడీపీ గెలుచుకుంటే 18 స్థానాలు కూడా బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలోకి అందరినీ లాగేసుకున్నారు. అది కూడా తెలిసింది. మళ్ళీ తర్వాత కూడా 2019లో 5 స్థానాలు టీడీపీకి వస్తే 5 స్థానాల్లో కూడా ఏదే బీఆర్ఎస్ పార్టీలే కొందరు వెళ్ళిపోయేవడం జరిగింది. అలా తెలుగుదేశం పార్టీని లేకుండా తెలంగాణలో చాలామంది చేశారు. దీనికి బీఆర్ఎస్ పార్టీ తెలుగుదేశాన్ని ఎలాగైనా సరే ఇక్కడ ఉండకుండా చేయడానికి కారకమైంది బీఆర్ఎస్ పార్టీ. ఈ బీఆర్ఎస్ పార్టీ మొత్తం సగం మంది తెలుగుదేశంలో ఉన్న వాళ్ళే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు ఇప్పటికీ. కాబట్టి ఇప్పుడు chandrababu naidu గారు 2024లో ఆంధ్రప్రదేశ్లో భారీ మెజార్టీతో అక్కడ అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు తెలంగాణలో పార్టీ పునర్నిర్మించాలని chandrababu naidu లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆయన ప్రతి శనివారం, రెండో శనివారం హైదరాబాద్కు వచ్చి telangana టీడీపీ నాయకులతో మాట్లాడడం, సమావేశాలు పెట్టడం కూడా జరిగింది.
2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పనితీరు తర్వాత టీడీపీకి ఒక అవకాశం చూస్తుంది. ఎందుకంటే 2003 ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ఎంత ఘోరంగా ఓడిపోయిందో అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో బలమైన స్థానంలో ఉత్సాహంగా ఉన్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎన్ chandrababu naidu తెలంగాణలో తన పార్టీని పునరుద్ధరించాలని మరియు ఈ సంవత్సరం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ స్థానిక ఎన్నికల్లో అడుగు పెట్టాలని యోచిస్తున్నారు. చూడండి, ఈ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, బలంగా ఉన్నారు. ఇప్పుడు తెలంగాణలో అడుగు పెట్టడానికి కూడా వెనక ముందు చూడకుండా ఇదే మంచి టైం. ఎందుకంటే బీఆర్ఎస్ ఎంత సావు దెబ్బతీసిందో తెలుగుదేశం పార్టీని, బీఆర్ఎస్ను కూడా అలాగే చేయాలి. బీఆర్ఎస్లో ఒక కులమస్తులు ఎక్కువ ఉండారు, కాంగ్రెస్ పార్టీలో రెడ్లు ఎక్కువ ఉండారు. మళ్ళీ ఇప్పుడు ఇది మంచి పొజిషన్. ఎందుకంటే తెలంగాణలో బీసీలకంటూ ఒక పార్టీ ఉండాలి కాబట్టి మళ్ళీ దూరమైన మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, పార్టీ నాయకులు కానీ, బీసీ కులస్తులు కానీ అందరినీ మళ్ళీ telangana టీడీపీలోకి ఆహ్వానించాలని అనేది ఇప్పుడు chandrababu naidu గారి యొక్క ముందున్న అది. ఇక్కడ తెలంగాణలో కూడా టీడీపీ నాయకులు చాలామంది కాసుకొని ఉన్నారు టీడీపీలోకి రావడానికి. ఈయన telangana టీడీపీ అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ ఎలక్షన్లకు ముందు ఆయన రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరాడు. అప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీ ఖాళీగా ఉంది. ఈ చూస్తే ఇప్పుడు పార్టీని పునరుద్ధరించాలని నెలలో ప్రతి రెండవ వారాంతంలో పార్టీ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. ఇప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమితో టీడీపీ తెలంగాణలో అవకాశాన్ని గ్రహించింది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఎన్నికల నిర్వహణకు నాయకత్వం వహించిన షో టైం కౌన్సిలింగ్ నాయకత్వం వహిస్తున్న రాబిన్ శర్మ గత వారం నాయుడు మరియు అతని కుమారుడు నారా లోకేష్ ముందు వివరాత్మక ప్రజెంటేషన్ ఇచ్చారని వర్గాలు తెలిపాయి. ఇంకా చూస్తే ఈ తెలంగాణలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మంచి అవకాశం అండి. ఎందుకంటే బీసీలకు, తెలుగు ప్రజలకు, బలుగు బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ చాలా ఉంది. అట్లాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జనసేన, బీజేపీ, టీడీపీ ఒక కూటమి ప్రభుత్వముగా ఉంది. ఇక్కడ తెలంగాణలో కూడా బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిగా ఏర్పడితే ఇక్కడ మెరుగ్గా ఉంటుందని, 2029 ఎలక్షన్లకు ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వం విజయం సాధిస్తుందని చాలామంది అనుకుంటున్నారు. ఇప్పటికే చాలామంది మాజీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు తెలుగుదేశం వైపు చూస్తున్నారనేది మనకు తెలిసిందండి. ఎవరు అనేది మనకు ఇప్పుడు వరకు కొన్ని మంది చూశారు. వాళ్ళు ఎవరంటే టీడీపీలో చేరడం కోసం ఇప్పటికే అసంతృప్తి చెందిన బీఆర్ఎస్ నాయకులతో చర్చలు జరుపుతున్నారు. బీఆర్ఎస్ నాయకుడు మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి, మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి ఇప్పటికే చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యారు. టీడీపీ టికెట్ ఆందోళన అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసిన తెలుగు నటుడు బాబు మోహన్ కూడా తిరిగి పార్టీలోకి తీసుకోవాలని ప్రోత్సహిస్తున్నారు. ఇలా ఇంకా చాలామంది ఉన్నారండి. బీఆర్ఎస్లో అవకాశం లేని వాళ్ళు, కాంగ్రెస్లో అవకాశం లేని వాళ్ళు తెలుగుదేశం పార్టీకి రావడానికి బలంగా ఉంది. తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నారండి. రంగారెడ్డి జిల్లా కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఈ హైదరాబాద్ కావచ్చు, కొన్ని జిల్లాల్లో అయితే ఇప్పటికి కూడా మనకు ఊపు తగ్గలేదు. నాయకులు లేరే కానీ కార్యకర్తలు ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు.